మనుషులుగా మనము దేవుని మాటలు విని మనసు మార్చుకుంటూ బ్రతకటానికి మనం దేవుని వాక్యాన్ని ప్రతిరోజు వింటున్నామండి. కనుక ప్రియులారా, మారవలసింది మనిషి కాదండి, దేవుడిచ్చినటువంటి మనసు. నీలో మనసు ఎలాంటి మనసు కావాలి? సాత్వికమైన మనసు కావాలండి. ఏమండి, ఈరోజు నిజంగా ఏదో మనము ఒకరి మీద ఒకడ దుమ్ము పోసుకుంటున్నాం, ఒకడి మీద ఒకడు బురద జల్లుకుంటున్నాం, కానీ అది దేవునికి తగదండి. ప్రియులారా గమనించండి, దేవుని పిల్లలుగా, దేవుని కుమారులుగా, దేవుని ఒక బిడ్డలుగా పిలువబడుతున్నటువంటి నువ్వు నేను దీన మనసు కలిగి నిజంగండి సాత్వికమైన మనసుతో ఎవడు ఏమనుకున్నా పట్టించకుండా, నాకు దేవుడు నిజంగా దేవుడు పెట్టింది ఈ లోకంతో నేను సహవాసం చేయడం కాదండి, లోకంతో సంబంధం కలిగి ఉండడం కాదండి అని నీ అంతటి నువ్వు ఏం చేసుకోవాలండి? రీసెర్చ్ చేసుకోవాలండి.